నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల్లో, అంటే పార్టీ లోపలికి వచ్చి అన్నిట్లో తానే పూసుకొని ఏం పనిచేయలేదండి, బయట నుంచి పనిచేసినటువంటి వ్యక్తుల్లో దాసరి రాము గారు ఒకరు. సో మంచి వక్త కూడా, నాకు తెలిసి కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల్లో ఈయన కూడా ఒకరు. ఈయన గురించి ఈరోజు నేను స్పెషల్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. దాసరి రాము గారు లాంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా నేను పార్టీ ఆఫీస్లో కానీ లేదంటే పార్టీ చుట్టుపక్కల కూడా ఎప్పుడు ఎక్కడ చూడలేదు. బట్ ఎలక్షన్స్ టైంలో మాత్రం Pawan Kalyan కి వ్యతిరేకంగా కాపు పెద్దలంతా కూడా రాజకీయం చేస్తున్న సందర్భంలో కేవలం దాసరి రాము గారు లాంటి వ్యక్తులు కొంతమంది బయటకు వచ్చి ఆయన ఆ Pawan Kalyan గారు సపోర్ట్ చేయడం జరిగింది. సో ఇందులో మనం చెప్పుకోవాలి దగ్గర పేరు ముద్రగడ పద్మనాభం గారి కూతురు కూడా ఉన్నారన్నమాట. సో ఆమె కూడా Pawan Kalyan గారికి చాలా సపోర్ట్ చేసింది. సరే, ఆమె ఎలక్షన్స్లో బాగా క్యాంపెయిన్ చేశారు, అదంతా పక్కన పెడితే, బట్ అంతకంటే నాకు ఎక్కువ పనిచేసినట్టు ఉండేది మన దాసరి రాము గారు. డిబేట్లలో తన వాణి వినిపించడం కావచ్చు, అదేవిధంగా పార్టీ కోసం, పార్టీలో ఉన్నాడో లేదో నాకు ఇప్పటికి కూడా తెలియదు, ఆయనకి సభ్యత్వం ఉందో లేదో కూడా నాకు డౌటే. సో కానీ పార్టీ కోసం తన తన వాణిని అదేవిధంగా బలంగా తీసుకెళ్ళాడు. అదేవిధంగా నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో సో వీళ్ళందరితో మమేకం అవ్వడమే కాకుండా వాళ్ళందరినీ కూడా మనవాడు తప్పనిసరిగా ఈసారి మనం గెలిపించాలని చెప్పేసి ఒక మీటింగ్స్ పెట్టి తీసుకెళ్ళిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు అనమాట. సో ఈ దాసరాము గారు లాంటి వ్యక్తుల్ని Pawan Kalyan గారు మర్చిపోతారేమో అని చెప్పేసి, లేదంటే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా మర్చిపోతారేమో అని చెప్పేసి గుర్తు చేయడం కోసం. నాకు ఆయనకి ఎప్పుడు కూడా డైరెక్ట్ కాంటాక్ట్ లేదు, నేను ఎప్పుడు కూడా వెళ్ళి మాట్లాడలేదు. బట్ ఇటీవల ప్రైమ్ నైన్కి ఒక ఇంటర్వ్యూ అయితే ఇచ్చినాడు అనమాట. సో దాని తర్వాత నాకు అనిపించింది, సో ఇలాంటి వ్యక్తుల్ని గుర్తించాలి కదా, ఏదో ఒక మూల గుర్తించాలి కదా. సో ఇలాంటి వ్యక్తుల్ని గుర్తించడం కారణంగా ఏం ఆశించకుండా పనిచేసినారు కదా, ఏదో చిన్న చితక దాంట్లో వీళ్ళని పెట్టాలి కదా అనేది నాకు ఒక అభిప్రాయం అనిపించింది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఒకవేళ మర్చిపోయి ఉంటే, జనసేన పార్టీ నాయకత్వం ఎవరైనా మర్చిపోయి ఉంటే, ఒకవేళ వెళ్తే కనుక అక్కడ దాకా వెళ్తే బాగుంటుంది కాబట్టి నేను ఈ విషయం చెప్పడాను అనమాట. దాసరాము గారు లాంటి వ్యక్తులు జనసేన పార్టీ దగ్గర నుంచి ఏం ఆశించి పనిచేయలేదు వాళ్ళ ఆ రోజున. సో చాలా దూరంగా ఉండి కమ్యూనిటీని వేకప్ చేసినారనమాట. ఏమంటే బేసిక్గా కాపు కమ్యూనిటీ ఏపీలో చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళ జనాభా పర్సంటేజ్. సో వాళ్ళలో కొన్ని చీలికలు అయితే ఉన్నాయి, అంటే ఒకే కమ్యూనిటీ అయినప్పటికీ కూడా సో బలిజలు, శెట్టి బలిజలు, తూర్పు కాపు, అదేవిధంగా మున్నూరు కాపు, ఇలా రకరకాలుగా ఉంటారు. అందరూ కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే. వీళ్ళందరూ కూడా ఇంతకుముందు ఎలా అయ్యేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ అనుకోవడం కారణంగా, అది వ్యత్యాసం ఉండడం చేసుకోవడం కారణంగా, ఐకమత్యం లోపించడం కారణంగా ఎప్పుడూ కూడా ఏది రెండు పిల్లులు కొట్టుకుంటూ ఉంటే రొట్టు ముక్కను, రెండు ఎలుకలు కొట్టుకుంటూ ఉంటే రొట్టు ముక్కను ఇంకోటి ఏదో తీసుకుపోద్ది కదా, సో ఆ మాదిరి తయారయ్యేదని పరిస్థితి ఉండేది. కానీ దాసరాము గారు లాంటి వ్యక్తులు Pawan Kalyan ఒక ఒక పిలిపించినారు, కాపులు పెద్దన్న పాత్ర పోషించండి, అన్ని కమ్యూనిటీలని కా దగ్గరికి చేర్చుకోండి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరినీ కూడా దగ్గరికి తీసుకుని మీరు ఒక పెద్దన్న పాత్ర పోషించండి, సో వాళ్ళు ఏదైనా కష్టాలు ఉంటే మీరు హెల్ప్ చేయండి అని చెప్పేసి అలాంటి పిలిపించిన నేపథ్యంలో ఇలాంటి వ్యక్తులు బయటకు వచ్చి చెప్పినటువంటి మాటలు ఏంటంటే తప్పనిసరిగా ఈసారి మనవాడికి ఛాన్స్ రావాలి, మనోడిని అధికారంలోకి తీసుకురావాలి, మనోడు మంచివాడు, అలాంటి అవినీతి పని చేయలేదు, తప్పు చేయలేదు, Pawan Kalyan ఒక రాజకీయ పార్టీ తన అన్న పార్టీ ఒకటి అది పోయినప్పటికి కూడా నిలబడగలిగినాడు, మన కోసం వచ్చినాడు, ఒకసారి మనం నిలబడదాం అని చెప్పేసి ఒక భరోసాతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో దాసరి రాము లాంటి దాసరి రాము గారు లాంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారన్నమాట. సో ఈరోజు నేను చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఎస్ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది, ఏడు నెలల్లో ఏ పదవులు రావు, బట్ అట్లీస్ట్ దగ్గరికి తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని పార్టీ కోసం ఉపయోగించుకుంటే మంచిదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. దాసరాము గారు మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు, బేసిక్గా మీరు ఆయన డిబేట్లు అవన్నీ చూస్తూ ఉండొచ్చు. మీ మీరు ఆయన పైన ఉన్నటువంటి అభిప్రాయం కావచ్చు, లేదంటే ఆయనకి జనసేన పార్టీలో ఒక ఒక చిన్నదో పెద్దదో ఒక స్థానాన్ని అయితే కల్పించి, లేదా ప్రభుత్వంలో చిన్నదో పెద్ద స్థానాన్ని కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి వ్యక్తులకు ఇవ్వాలా లేదా అనేది మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే తప్పనిసరిగా కామెంట్ చేసి తెలియజేయండి.